వందే భారత మాతరం. దేశం ఆర్థిక స్వావలంబన దిశతో స్వాభిమాన హృదయంతో వృద్ధిలోకి వెళుతూ ఉన్నటువంటి ఈ దశలో మేధోపరమైనటువంటి వక్రీకరణలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విషయం మనం విశ్లేషించుకోబోతున్నాం. ముఖ్యంగా arattai అనేటువంటి మెసేజ్ యాప్ గురించి వ్యతిరేకంగా ప్రచారాలు ప్రారంభించారు అక్కడక్కడ. ఈ విషయం మీద మనం ఇప్పుడు స్వాభిమాన దృష్టితో సమాచారాలు విశ్లేషించుకోబోతున్నాం. ట్విట్టర్లో వచ్చిన ఒక సమాచారం, తమిళ్ రవి అనేటువంటి ఒక ఉద్యమ నేపథ్యం లాంటి హృదయం కలిగిన వ్యక్తి ఈ zoho arattai ఏదైతే ప్రస్తుతం అద్భుతంగా భారతదేశంలో చర్చనీయాంశమై అనేక మంది whatsapp ని వదిలేసి arattai మెసేజ్ యాప్లోకి వెళ్ళి ఈపాటికే మెసేజ్లు తమ తమ అవసరాల రీత్యా గ్రూపులు ఏర్పాటు చేసుకొని ప్రారంభించేశారు. కార్యక్రమాలను శ్రీకారం చుట్టిన ఈ దశలో మనకు కనిపిస్తున్నటువంటి ఈ వక్రీకరణ ఒక్కసారి విందాం. ఈయన ఏమంటున్నాడంటే ట్విట్టర్లో ఇది, if you want to use anything other than WhatsApp, you could try Signal, Session or Telegram. Do not surrender all your data and privacy to the Sanghi ecosystem in the name of promoting Indian apps. ఈయన ఒక నిర్ణయం చేసేసాడు. ఇప్పుడు ఈ arattai zoho కార్పొరేషన్ ఏదైతే మనందరం స్వావలంబనతో విశేషంగా ఆదరించబోతున్నామో అది అట సాంఘి ఎకోసిస్టమ్ అని ప్రకటిస్తున్నాడు ఈయన. ఇది వీరి వ్యక్తిగత ప్రకటన. అంటే అర్థం ఏంటి? సాంఘి అంటే ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ పరివార సమూహంలో వ్యక్తులు కానీ, సభ్యులు కానీ వారు దీని వెనక ఉండి ప్రోత్సహిస్తున్నారని కానీ, లేదా వారిది ఈ సంస్థని కానీ ఉద్దేశంతో. ఇందులో బాగా నిజాయితీతో మనం వాస్తవాలు గనక పరిశీలిస్తే వారు కొన్ని whatsapp మీకు అక్కర్లేకపోతే కొన్ని పేర్లు చెప్పారు. అలాగే ఈ ఎకోసిస్టమ్ ఆయన చెప్పినటువంటి ఉద్దేశం ఏమిటంటే డేటాని, ప్రైవసీని మొత్తాన్ని కూడా మీరు అంకితం చేయకండి అంటున్నారు. మరి వీరు చెప్పింది ఒకసారి మనం పరిశీలిద్దాం. సిగ్నల్ నా దగ్గర ఉన్న సమాచారం మీకు అందిస్తున్నాను. సిగ్నల్ ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. స్థాపకులు మెక్సీ మార్లిక్ స్పైక్, వీరితో పాటు బ్రియాన్ యాక్టన్, వీరు కూడా మాజీ whatsapp వ్యవస్థాపకుడు. 2014లో దీన్ని వీళ్ళు స్థాపించారు, వృద్ధి చేశారు. తదుపరి whatsapp, ఇది అందరికీ తెలుసు, అమెరికా దేశ సంబంధమైంది. జాస్కామ్ ఉక్రెయిన్ అమెరికన్ ఇతను. అలాగే బ్రియాస్ యాక్టర్స్ ఇతను కూడా, వీళ్ళిద్దరు కలిసి 2009లో స్థాపించారు. ఇంకా ముందుకు వెళితే తదుపరి కాలంలో ఇది ఫేస్బుక్ వారు మెటా ప్లాట్ఫామ్స్లో తీసేసుకున్నారు 2014 టేక్ ఓవర్. సెషన్స్ ఇది from Australian pure Loki foundation oxygen project వారిది. ఇది స్థాపకుడు సైమాన్ హార్మస్. తర్వాత టెలిగ్రామ్, ఆ మాట కూడా అన్నారు ఆయన. టెలిగ్రామ్ చూడండి, ఇది రష్యాకు సంబంధించింది అయినా స్థాపకుడు రష్యన్ అయినా కూడా కంపెనీ ప్రధాన కార్యాలయం మీకు దుబాయ్లో ఉండి పనిచేస్తూ ఉంటుంది టెలిగ్రామ్. పావెల్ దురోవ్, నికోలి దురోవ్ ఇద్దరు కలిసి 2013లో స్థాపించినటువంటి సంస్థ ఈ టెలిగ్రామ్. తదుపరి ట్విట్టర్. ట్విట్టర్ని ఇప్పుడు అందరూ బాగానే వాడుతున్నారు కదా మన దేశంలో. ఇప్పుడు ఇలాంటి తమిళ రవి లాంటి వాళ్ళు కూడా. ఇది ఎక్కడిది? This is from America. స్థాపకులు జాక్ డోర్సీ, అలాగే నోవా గ్లాస్, బిజ్ స్టోర్స్, ఎవాలి విలియమ్స్, వీళ్ళందరూ కూడా 2006లో స్థాపించినటువంటి సంస్థ. ప్రస్తుత యజమాని 2022 నుంచి మటుకు ఎలాన్ మస్క్ దీనికి. అలాగే ఫేస్బుక్, ఇది కూడా ఫ్రమ్ అమెరికా. స్థాపకులు Mark Zuckerberg, Eduardo Saverin, Andrew McCollum, Dustin Moskovitz, Chris Hughes, వీళ్ళందరూ 2004లో స్థాపించినటువంటిది ఇది. ఇన్స్టాగ్రామ్ కూడా అమెరికా, కెవిస్ సిస్టమ్, మైక్ క్రిగర్ 2010లో స్థాపించినటువంటిది. ఇవన్నీ కూడా తర్వాత ఫేస్బుక్ లాంటి మెటా ప్లాట్ఫామ్ కొనుగోలు చేసి టేక్ ఓవర్ చేసినటువంటివి. వీరు ఏమన్నారు ఇందాక మెసేజ్లో చూడండి, ఇదే మేధో వక్రీకరణ, డిస్టార్షన్స్, ఇంటలెక్చువల్ డిస్టార్షన్స్. మన దేశంలో ఇది చాలా సంవత్సరాలుగా మన వాంగ్మయం మీద, ప్రాచీన అంశాల మీద, ఇండియన్ హిస్టరీ మీద సాగిస్తూ ఉన్నారు దుర్మార్గు ఇలాంటి దాడిని. ఇందులో భాగంగానే ఇప్పుడు వీరు చెప్పినటువంటి సూక్ష్మ పరిశీలన చేస్తున్నాం, కేవలం విహంగ వీక్షణలాగా. సిగ్నల్ ఉంది, ఇది ట్రాకింగ్ ప్రకారం ఇరాన్, చైనా, క్యూబా, ఉజ్బెకిస్తాన్ దేశాల్లో ఇది సిగ్నల్ బ్లాక్ చేయబడింది. అలాగే సిగ్నల్ను బ్లాక్ చేశారు రష్యాలో కూడా. రస్కోమ్ అంటే దీన్ని ఒక ప్రకటన, ఒక రస్కో మన్జోర్ అని ఆయన ప్రకటించారు దీని గురించి. ఇది పూర్తిగా వైరుధ్య మరియు ఉగ్రవాద కాంప్లైంగా ఉందని ఆయన బ్లాక్ చేసేశారు వాళ్ళ దేశంలో. వెనుజులా కూడా సిగ్నల్ని బ్లాక్ చేశారు.
whatsapp ఉందనుకోండి, ఇవి కొన్ని దేశాల్లో whatsapp వాయిస్ కాల్స్ని, కొన్ని దేశాల్లో వీడియో కాల్స్ని, కొన్ని దేశాల్లో రెండింటిని ఇవి బ్లాక్ చేసేశారు. అలాగే ఏకంగా whatsapp చైనా పూర్తిగా నిషేధించింది, ఉత్తర కొరియా పూర్తిగా బ్లాక్ చేసింది, సిరియా పూర్తిగా బ్లాక్ చేసింది, ఇరాన్ పూర్తిగా బ్లాక్ చేసేసింది whatsapp ని. UAE, Qatar, Saudi Arabia, Egypt voice and video కాల్స్కి నిషేధాలు విధించారు. టెక్స్ట్ మెసేజ్ల వరకు సాధారణంగా అక్కడ వర్కౌట్ అవుతాయి. టెలిగ్రామ్ ఉందనుకోండి, ఇవి చాలా దేశాల్లో తాత్కాలిక లేదా శాశ్వత పరిమితులతోటి బ్లాక్ చేయబడ్డాయి. కొన్ని కొన్ని ఉదాహరణలు మనం చూస్తున్నాం. సుమా అంతవరకే పాకిస్తాన్ 2017లో టెలిగ్రామ్ను బ్లాక్ చేసింది, థాయిలాండ్ 2020లో టెలిగ్రామ్ బ్లాక్ చేసింది, వియత్నాం 2025లో నిషేధించింది, సోమాలియా కూడా దీన్ని నిషేధించింది, బ్లాక్ చేసింది, నేపాల్ కూడా చేసింది 2025లో టెలిగ్రామ్ని. భారతదేశంలో టెలిగ్రామ్పై అధికారికంగా నిషేధం అయితే లేదు, కానీ అంతర్జాల పరిశోధన, గుర్తింపు చర్యలు ఇలాంటి వాటి మీదకు కొన్ని యాప్స్ నిషేధం వస్తున్నాయి. ఇవన్నీ మీరు పరిశీలించి విన్న తర్వాత ఇప్పుడు ఈ మేధావి ప్రకటన చూస్తే సాంఘి ఎకో సిస్టమ్కి మీరు మీ భద్రతని, ప్రైవసీని లేకపోతే డేటాని ఇవ్వద్దు అంటున్నాడే. ఇంతవరకు మనం వాడుతున్నటువంటి ఈ యాప్స్ అన్నీ కూడా మన నాలెడ్జి, మన ప్రైవసీ, మన భద్రత, మనకు సంబంధించిన సమాచారాల్ని మన జుట్టు తీసుకెళ్ళి ఎవరి చేతుల్లో పెట్టాం? అసలు ఇప్పుడు మన శిరస్సులు ఎవరి చేతుల్లో ఉన్నాయి? ఎవరు ఆడిస్తున్నారు? వీటి నుంచి బయటపడి మన దేశంలో తయారైనటువంటి zoho, arattai అనేటువంటి విశేషాలు అందరికీ సగం ప్రచారం అయిపోయింది దేశంలో, ఇంకా కావాలి కాబట్టి వ్యతిరేక ప్రచారాలను జాగ్రత్తగా గమనిస్తే మన దేశ ప్రేమికులు, భారతీయులు సరైన వ్యవస్థను నిర్మాణం చేసుకుంటారు అన్న దృష్టితో మీతో ముచ్చటిస్తూ ఇప్పుడు ఈ zoho ఫౌండేషన్ గురించి ప్రధానంగా శ్రీధర్ వెంబు గారి గురించి మనం తెలుసుకుంటే, whatsappకి సమాంతరంగా ఆయన arattai అనేటువంటి ఒక మెసెంజర్ యాప్ని అందించారు. ఇప్పుడు మనందరం whatsappలో ఎలా చేసుకుంటున్నామో ఈ arattai డౌన్లోడ్ చేసుకొని వినియోగించుకుంటే ఇదే ఫలితాలు పొందుతాం. అంతేకాదు, వీటిని ప్రోత్సహించడం చేత వీరు అద్భుతమైనటువంటి ప్రయోగాత్మకంగా స్వావలంబంగా చేస్తున్న పనులు ఏంటంటే, వీరు తన కంపెనీకి స్థాపించిన తదుపరి చెన్నై, తమిళనాడులో వీరు గ్రామాల్లో ఆఫీసులు పెట్టి గ్రామ ప్రజలలో గ్రామీణ వాతావరణంలో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ఆఫీసులు నిర్వహించడం అంటే ఇది అత్యద్భుతమైనటువంటి విశేషం. నిజానికి భారత స్వాభిమాన హృదయస్థులందరూ కూడా దీన్ని అభినందించి ప్రోత్సహించవలసిన విషయం. వీరు అనేక సేవలు చేస్తున్నారు. వీరు గ్రామాల్లో సైకిల్ మీద తిరుగుతూ స్థానికంగా ఉన్న రైతులతోటి ముచ్చటగా మాట్లాడుతూ వాళ్ళ విశేషాలు తెలుసుకుంటూ వాళ్ళ అవసరాలను తీరుస్తూ, ఇదే సందర్భంలో వారు ఎలాంటి లోపం చేయకుండా కేవలం భారతదేశంలో 12th అంటే +2 అయిపోయిన తర్వాత ఎవరైనా సరే ప్రతిభ ఆధారంగా వీరు నిర్వహిస్తున్నటువంటి కళాశాలలో అడ్మిషన్ ఉంటుంది. ఆ అడ్మిషన్ కనుక అందరికీ ఇస్తారు, ప్రతిభే ఆధారం. అలా ప్రతిభామూర్తులైన విద్యార్థిని విద్యార్థులకి వారే స్టైఫండ్ ఇచ్చి, వారే ట్రైనింగ్ ఇచ్చి, తదుపరి అక్కడ నుండి వారు గ్రామాల్లో స్థాపిస్తున్నటువంటి వారి కంపెనీల్లో ఉద్యోగాలు ఇస్తూ గ్రామీణ భారతానికి ఇటు ఆధునీకరణ ఉద్యోగాల్లో విజ్ఞానంతో మేళవించి స్థానికతలు దెబ్బతినకుండా గొప్ప సేవ చేస్తున్నారు. ఇలాంటి వారికి ఒకసారి 2001లో పద్మశ్రీ లాంటి అవార్డు కూడా వచ్చింది. వీరి గురించి వీరి అభిప్రాయం, ఐడియాలజీని మనం విన్నామంటే చూడండి, we must build a society where talent and hard work matter more than privilege or background అంటూ వీరు తన ఐడియాలజీని పంచుకున్నటువంటి అంశాలు అనేకం మనకు కనిపిస్తాయి. 2021లో సంవత్సరంలో 100 మంది ప్రపంచవ్యాప్తంగా ప్రజల్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తుల లిస్టు 100 ఇన్ఫ్లుయెన్స్ వ్యక్తుల్లో వీరిని ఒకరిగా గుర్తించడం జరిగింది. అంతేకాదు, అంతర్జాతీయ పత్రికలు వీరిని రూరల్ టెక్ విజనరీ, గ్రామీణ సాంకేతిక దృష్టి కలిగినటువంటి వ్యక్తిగా, నైపుణ్యం కలిగినటువంటి ఒకానొక ప్రజ్ఞ కలిగినటువంటి వాడిగా కీర్తిస్తూ ఉన్నటువంటి దశలో విదేశీ బానిస మేధావులు వక్రీకరణ ఎలా ఉంటుందో విన్నారు కదా. కాబట్టి ఇలాంటి మాటలు అందరం జాగ్రత్తగా పరిశీలించి వీటిని నిరసించాలి. స్వాభిమాన స్వావలంబన దిశగా యావత్ భారతీయులు కూడా ఉత్తమమైనటువంటి ఇలాంటి మన దేశవాళీ క్లౌడ్లో ఉన్నటువంటి వాటికి దాదాపుగా ఈ దేశ పెట్టుబడులే పూర్తిగా 100%తో ఆయన తన కంపెనీని అభివృద్ధి చేస్తున్నాడు. ఇక్కడ ఉన్నవారికి ఉద్యోగ అవకాశాలు పరిపూర్తిగా ఇస్తున్నాడు. ఇక్కడ ప్రధానంగా వీరి company R&D research and development వింగ్కి ప్రధాన పీట వేసింది. కాబట్టి ఇవన్నీ మన యువకులకి యువతులకి ఉపయోగపడతాయి. వీటిని ప్రోత్సహిద్దాం. ఇందులోని కుట్రగా వచ్చే స్టేట్మెంట్స్ని గమనించి తస్మాత్ జాగ్రత్త భారతీయులారా. శ్రీమాత్రే నమః.